Hi friends, welcome to Indianamma Vijayarani. మీ అమ్మాయి మళ్ళీ మీ ఇంటికి వచ్చేసిందండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి అంటే మరొక ఛాలెంజ్తో మీ ముందుకు వచ్చేసాను. challenge అయితే గనక పద్దు పెట్టిందండి. ఏంటి అంటే గుమ్మడికాయ గురించి 2 రెసిపీస్ చేయమని నేను ఓల్డ్ వీడియోలో చెప్పాను. అయితే 2 రెసిపీస్ అయితే నోటితో చెప్పింది. మేము నోటితో చెప్పటమేనండి, చేత్తో అయితే చేసేదాకా వెళ్ళము. ఇంకోటి ఏంటి అంటే నాకు ఒక challenge ఇచ్చింది. ఆ challenge అయితే ఈ వీడియోలో చెప్తాను. దీని రూల్స్ ఏంటో ముందు చెప్పేస్తాను. మనం ఎప్పుడైతే మొదలు పెడతామో అప్పటి నుంచి ఇది మొదలు అంటే అప్పటి నుంచి ఇంగ్లీష్ పదాలు రాకుండా చూసుకోవాలండి. ఎన్నైతే ఇంగ్లీష్ పదాలు వచ్చినాయో వాళ్ళైతే ఓడిపోయినట్టు, ఎవరికి తక్కువగా వస్తే వాళ్ళు గెలిచినట్టు. అయితే తనకి ఒకటి ఇచ్చాను, అక్కడ ఓడిపోయింది కాబట్టి ఒక challenge కూడా ఇచ్చాను. ఏం challenge ఇచ్చాను, తను ఏం చేసింది ఏంటి అనేది చూడాలంటే తన వీడియోలోకి వెళ్తే కనుక అర్థమైపోయింది. తన వీడియో లింక్ అయితే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో కంపల్సరీ ఇస్తాను, చూడండి. ఇంకా నాకైతే ఏమిచ్చింది అంటే గనక ముల్లంగితో 2 రెసిపీస్ అయితే చెప్పమంది. ముల్లంగితో 2 రెసిపీస్ చెబుతాను. నేను లాస్ట్లో challenge ఇస్తాను. తనకి ఏ challenge ఇస్తాను ఏంటి అనేది చూడాలంటే మీరు వీడియో చివరి వరకు చూడండి. ఇంకా నేను మొదలు పెట్టిన దగ్గర నుంచి ఎన్ని ఇంగ్లీష్ పదాలు వచ్చినాయి అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇంకా మొదలు పెట్టేద్దాం. ముల్లంగి గురించి 2 రకాల వంటలు అయితే చెబుతానండి, ఎలా చేసుకోవాలి ఏంటి అనేది. ముందు పొయ్యి వెలిగించుకొని గిన్నె పెట్టేసుకోవాలి. గిన్నెలో కొంచెం నూనె వేసుకొని ఆ నూనె వేడి అయిన తర్వాత దాంట్లో ముల్లంగి ఉంటుంది కదా, పై పొట్టు తీసేసి చిన్న ముక్కలుగా కోసుకొని దాంట్లో వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, సగానికి కోసుకొని అవి కూడా వేసుకోవాలి. చిన్నులపాయి, చింతపండు, కొంచెం ఉప్పు, జీలకర్ర వేసుకొని అన్నీ కలిపి బాగా వేయించుకోవాలి. వేగిన తర్వాత దాన్ని చల్లార్చుకొని రోట్లో వేసుకొని పచ్చడిలాగా దంచుకోవాలండి. మెత్తగా అంటే మెత్తగా కాదు, కొంచెం పలుగ్గా ఉండేటట్టు దంచుకోవాలి. ఆ తర్వాత పోపు అయితే పెట్టుకోవాలి. ఆ పోపుకైతే కనుక మళ్ళీ నూనె వేసుకొని మన పోపు గింజలు పచ్చి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఇంగువ, ఎండుమిరపకాయలు అవి వేసుకొని అవి కూడా వేగిన తర్వాత ఈ పచ్చడి మనం రోట్లో నూరుకుంది ఉంది కదా, ఆ పచ్చడి దాంట్లో వేసుకొని కలుపుకోవాలి. వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని ఇది వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకోటి ఏం చెబుతానంటే ముల్లంగి పప్పుచారు అండి. ముల్లంగి పప్పుచారు కూడా చాలా బాగుంటాయి. అది ఎలా చేయాలంటే పప్పు అనేది మనం ఉడకబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత పొయ్యి మీద గిన్నె పెట్టేసుకొని దాంట్లో కొంచెం నూనె వేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, ముల్లంగి ముక్కలు, టమాటా ముక్కలు వేసుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత చింతపండు పులుసు పిండుకోవాలి. చింతపండు పులుసులో ఇవన్నీ బాగా ఉడికిన తర్వాత పప్పు బాగా ఎనిపేసి దాంట్లో వేసుకొని ఉప్పు, కారము, కొంచెం ఇది సాంబారు పొడి ఉంటుంది కదా, అది వేసుకోవాలి. అది వేసుకొని చక్కగా మరిగించేసుకొని తర్వాత మళ్ళీ పోపు పెట్టుకోవాలి. పోపుకి నూనె, నూనె కాగిన తర్వాత పచ్చిశనగపప్పు, ఆవాలు, మినపప్పు, ఇంకా ఎండుమిరపకాయలు, కరేపాకు, ఇంగువ వేసి తాలింపు వేసుకొని దీంట్లో వేసేసుకొని బాగా మరగపెట్టేసుకొని చక్కగా వేడి వేడి అన్నంలోకి పప్పుచారు చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా సరే చెయ్యకపోతే ఒక్కసారి ముల్లంగి పప్పుచారు, ఇంకా ముల్లంగి వచ్చేసి పచ్చడి చేసుకొని చూడండి. రోటి పచ్చడి చాలా బాగుంటుంది. ఇది ఇంతవరకు ముగిస్తున్నానండి. ఇంకా చూశారు కదా, నేను చెప్పిన దాంట్లో ఎక్కడైనా సరే ఇంగ్లీష్ పదాలు ఎన్ని వచ్చినాయి ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇంకా ఒక రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరు నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేశారా అయితే ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. మీరు నాకు పర్సనల్గా మెసేజ్ చేయాలంటే నా ఇన్స్టా ఐడి విజయరాణి కే అని ఉంటుంది, మరొక ఇన్స్టా ఐడి ఉంటుంది చిగురుపాటి విజయరాణి అని ఉంటుంది. అక్కడ ఓన్లీ మెసేజే చేయాలండి, కాల్స్ అయితే చేయకండి. ఇంకా నేను పద్దుకు ఒక challenge ఇవ్వాలి కదా, పద్దు ఛానల్ లింక్ అయితే ఇస్తాను. నేను గుమ్మడికాయ గురించి అయితే చేయమన్నాను, తనైతే గుమ్మడికాయ గురించి చేసింది. ఇప్పుడు ఏమిద్దాము అని ఆలోచించుకుంటే నా వీడియో కిందే ఒకరు కామెంట్ చేశారు, 2 రెసిపీస్ 2 రకాల బిర్యానీ challenge అయితే ఇవ్వండి అక్క అన్నారు. పద్దు నువ్వైతే ఏదైనా సరే 2 రకాల బిర్యానీస్ అయితే చెప్పు, ఏదైనా సరే చికెన్ కానీ మటన్ కానీ నీకు ఏది వీలుంటే అది, వెజ్ అయినా పర్లేదు, 2 రకాల బిర్యానీస్ గురించి అయితే చెప్పు. ఈ వీడియో విన్నాక నాకు వారం 10 రోజులు పెడితే పర్లేదు. ఇంకోటి లాస్ట్ వీడియోలో కూడా నేను అలాగే చెప్పాను, నా వీడియో కింద ఒక 5గురు అయితే కామెంట్ చేశారు, ఇంకా ఏంటి పద్దు challenge చేయలేదన్నారు. తనకి హెల్త్ కొంచెం డిస్టర్బ్గా ఉంది, కన్ను వాయటం వల్ల తను ఆ challenge అనేది లేట్గా చేయటం జరిగింది. పర్లేదండి, ఎందుకంటే హెల్త్ అనేది ఒక్కోసారి ఇబ్బంది అనేది ఉంటుంది, ఆ టైంలో లేట్ అయినా పర్లేదు. నాకు వీడియో కింద కామెంట్ పెట్టిన వాళ్ళకి ఈ వీడియో రూపంలో కూడా నేను చెప్తున్నాను, ఓకేనా. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటిదా నవ్వుతూ హ్యాపీగా ఉండండి. మీరు ఏదైనా సరే challenge ఇవ్వాలంటే నాకు వీడియో కింద చేస్తే కనుక నేను తప్పకుండా పద్దుకైతే challenge ఇస్తాను. Bye bye, thank you.